హలో ఫ్రెండ్స్, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైనా మొదటిసారి ఇప్పుడు నా వీడియోస్ను చూస్తున్నట్లయితే, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా, మా బాబుకి పుట్టు జుట్టు తీయటం కోసమని సింహాచలం వెళ్ళాము. అయితే మా ప్రయాణంలో ఒక ట్విస్ట్ అయితే జరిగింది. అదేంటనేది ఈ వీడియోలో షేర్ చేసేసుకుంటాను. అయితే బాబుకి 10th మంత్లో పుట్టు జుట్టు అనేది తీసాము. కానీ ఈ వీడియో నేను లేటుగా పోస్ట్ చేస్తున్నాను. సో వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి.
ఈరోజు ఒక కొంచెం స్పెషల్ ఉందన్నమాట. సో అందుకని చెప్పి ఈరోజు వ్లాగ్ చేస్తున్నా. అండ్ మాకు ఒక memorable day October 14. So last year October 19కి బాబు పొట్టలో ఉండేవాడు. ఇప్పుడు 10 మంత్స్ అయి కంప్లీట్ అయింది. సో జుట్టు తీయడానికి మేము సింహాచలం వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి, బాబునైతే రెడీ చేస్తున్నా. కరెక్ట్గా రెడీ అయ్యాం అనేసరికి చూస్తున్నాడు, అమ్మ తీసుకెళ్ళి రెడీ అయ్యామనేసి వెళ్ళిపోదాం, కారు వచ్చింది ఎక్కుదాం అనుకునేసరికి వాడు పోటీ చేశాడు. సో అమ్మ క్లీన్ చేస్తే వచ్చింది. సో ఇప్పుడైతే రెడీ అవుతున్నాము, రెడీ అయిపోయాము, స్టార్ట్ అవుతున్నాము. సో అంతా బాగానే ఉంది, కానీ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే మా ఆయన అయితే రాలేకపోయారు. ఆయన వస్తేనే వెళ్దామని చెప్పి 9th మంత్లో వెళ్ళలేదు, 10th మంత్లో కూడా తీయొచ్చు అన్నారు, అయినా వెళ్ళలేదు. బట్ తప్పదు. సో 9th ఇప్పుడు రీసెంట్గానే 8కి, మొన్న 8కి 11th month అయితే వచ్చింది. సో ఇప్పుడైతే జుట్టు పుట్టి వెంట్రుకలు తీయడానికి సింహాచలం అయితే బయలుదేరాం. నేను, అమ్మ, బాబుని తీసుకుని అండ్ ఇంకొక మాకు తెలిసిన వాళ్ళతో వెళ్తున్నాం అనమాట. అదిగోండి బాబుని చూపిస్తా చూడండి. నేనైతే ఇదిగోండి ఇలా రెడీ అయ్యాను. చూడండి, బాబు రెడీ అయిపోతున్నాడు. ఎక్కువగా చూపించాను. అదిగోండి అమ్మ అయితే రెడీ చేస్తుంది. అమ్మ ఇటు చూడు, హాయ్ చెప్పు ఒకసారి. హాయ్. సో కూలర్ సౌండ్ మీకు కొంచెం వినిపిస్తుంది, మళ్ళీ చేస్తాను వీడియో. బాగున్నారా అంటుంది అమ్మ. సో బెడ్లు అయితే వాడు పడిపోతున్నాడు అని చెప్పి క్రిందన ఎలా వేసేసుకున్నాము, బెడ్ల పైన పడిపోతున్నాడు. అండ్ కొంచెం ఇల్లు హడావిడిగా ఉంది, ఎందుకంటే హౌస్ వర్క్ కొంచెం అవుతుంది. మీకు ఇదంతా మీకు తర్వాత చూపిస్తాను. సో ఇదిగోండి ఈ మధ్య రీసెంట్గా కబోర్డ్ వర్క్ అవి చేపిస్తున్నాం అనమాట. సో హౌస్ లాక్ చేసి ఉండటం వల్ల ద్వారాలు అన్నీ పాడైపోయాయి. సో అవంతా రీమోడలింగ్ చేస్తున్నా. అండ్ నా శారీ వచ్చేసి ఇదిగోండి చూపిస్తాను. ఇదిగోండి అమ్మ అయితే ముందే పూజ చేసేసింది, నేను జస్ట్ వెళ్ళే ముందు దండం పెట్టేసుకున్నాను. తండ్రి శంకర అయిపోయాడు. ఇదిగోండి హాయ్ చెప్పేసామా, చాలా రోజుల తర్వాత.
బాగున్నారా?
గుళ్ళోడు రెడీ అయి కూర్చున్నాడు. చలో నాన్న వెళ్ళిపోదామా, గుండె అయిపోతావా బుజ్జి కన్నయ్య, రిషి బాబు గుండు బాబు అయిపోతావు. Let's go. Say hi, give me shake, claps నాన్న, clap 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 claps clap clap clap. చలో వెళ్దామా. ఇదిగోండి రెడీ అయితే అయిపోయాడు. కన్నీళ్ళు.
వెళ్దామా? అరే అరే అరే, హ్యాపీ హ్యాపీ హ్యాపీ. వెళ్దామా వెళ్దామా? Let's go Rishi Babu, let's go Kannamma. క్యా హువా? What happen? చలో ఆ వెళ్దామా, ఆ వెళ్దామా, ఆ వెళ్దామా? పద పద, let's go let's go. Come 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 come, get up get up get up get up. Very good very good. Let's go Bujju నాన్న, let's go నాన్న, let's go నాన్న. నీ మల్తాడు పైన ఉండిపోయింది నాన్న. వెళ్ళే టైంకి పోటీ చేశాడు. మళ్ళీ డ్రెస్ మార్చాము, మళ్ళీ డ్రెస్ మార్చాము కన్నమ్మ, మళ్ళీ డ్రెస్ మార్చాము. తలలను వేస్తావమ్మా? అదే.
సో ఇలా మొదలైన మా జర్నీ సగం వరకే వెళ్ళి మళ్ళీ ఇంటికి రిటర్న్ వచ్చేయాల్సి వచ్చింది. వెళ్ళిన పని అయితే జరగలేదు. అదే ట్విస్ట్ అనమాట తమ్నేల్లో పెట్టినట్టు. ఏం జరిగిందంటే హాఫ్ దూరం వెళ్ళినాక శ్రీకాకుళం వరకు వెళ్ళిపోయినాక ఏదో అవసరం వచ్చి మా అత్తగారికి ఫోన్ చేయాల్సి వచ్చింది. సో చేస్తేనే ఇలా వెళ్తున్నాం అత్తయ్య అంటే మనకి ఎవరు చనిపోయారు, సూతకం ఉంది, సో టెంపుల్కి వెళ్ళకూడదు, పుట్టు జుట్టు అయితే అస్సలు తీయడానికి పనికిరాదు అని చెప్పడంతో ఇంకా చాలా ఫీల్ అయ్యామన్నమాట. అదే ఇంటి దగ్గర చేసుంటే బాగుండేది, చిన్న బేబీతో అంత దూరం జర్నీ చేయడం చాలా కష్టం. ఆ రోజు ఫుల్ టైర్డ్ అయిపోయాం. బట్ ఎలానో వెళ్ళాం కదా అని ఇంకా శ్రీకాకుళంలో ఒక హాస్పిటల్ పని ఉంటే హాస్పిటల్ విజిట్ చేసేసుకొని ఇంటికి వచ్చేసి మళ్ళీ 11 డేస్ ఆగి మళ్ళీ ఒక సాటర్డే వెళ్ళామన్నమాట. అక్టోబర్ 14 కాకుండా అక్కడ నుంచి ఇంకొక డేట్ నాకు గుర్తులేదు. సో అప్పుడు వెళ్ళాము. సో మళ్ళీ అక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను. అదే ట్విస్ట్ చూడండి.
మధ్య త్రోవలో హైవేలో మధ్యలో ఆగాము ఇదిగోండి టిఫిన్స్ చేయడానికి. బుజ్జిబాబు డ్రెస్ చేంజ్ చేసేసాడు చూడండి. హాయ్. ఇడ్లీ తింటావా? ఇడ్లీ ఇడ్లీ తినేస్తావా? అమ్మమ్మ అమ్మమ్మ లోపలికి వెళ్ళేసి తినమ్మా, చిన్న కొంచెం కొంచెం తినమ్మా, నా బుజ్జుకనే కదమ్మా, నా బుజ్జుకనమ్మా తినమ్మా. వద్దా వద్దంట వీడికి, వద్దంట. అదిగోండి రోడ్ సైడ్లో అమ్మ వాళ్ళు అక్కడికి వెళ్ళారు. నేను తింటున్నా ఇడ్లీ అండ్ పూరి. తినేమ్మా తినేమ్మా తినేమ్మా. Yummy yummy yum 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 yum. The no ఆ ఆ. చాలా బాగుంది కదా నాన్న ఇడ్లీ. తినవా? వద్దా? నో నో వద్దా నాన్న? రిషమ్మా కన్నమ్మా రిషిబాబు తినమ్మా, తిని నాన్న. వద్దా బద్మాష్ తినవా? కొద్దిసేపు పడుకుని పోయాడు కారు ఎక్కిన వెంటనే, ఇప్పుడే లేచాడు. కరెక్ట్గా కారు ఆగింది, నేను కారులోనే ఉండిపోయాను, అగో లేచాడు. ఓకే టాటా.
యమ్ యమ్ బాగుంది నాన్న, పూరి బాగుంది. నీకు పూరి పెట్టను సరేనా? సూర్య టిఫిన్స్. అమ్మ వాళ్ళంతా బయటకు వెళ్ళి లోపలికి వెళ్ళారు.
సో మా విలేజ్ నుంచి సింహాచలానికి ఆల్మోస్ట్ 3.5 అవర్స్ అలా జర్నీ పట్టేస్తుంది. కార్ అసలు పడకపోతే ఇంకా కష్టంగా ఉంటుంది, చిన్నపిల్లలతో ఇంకా కష్టంగా ఉంటుంది కార్ జర్నీ. బాబోయ్ అసలు వాడు పడుకో I mean car ఎక్కంగానే కొద్దిసేపు పడుకుని పోయారు. తర్వాత ఫుల్ క్రాంకీ అయిపోయాడు. కార్లో ఉన్నంతసేపు వీడితో పాటలు అనమాట. సో 10 మంత్స్ తర్వాత ఇలా బాబుని బయటకు తీసుకువెళ్ళడం. అండ్ నేను ఆ కార్ జర్నీ అంతా ఎందుకో ఏడుస్తూనే ఉన్నాను. అది ఎందుకంటే వెళ్తున్నాం కానీ నాకు ఒక సాటిస్ఫాక్షన్ కానీ ఒక ఇష్టము అలా లేదు. వాళ్ళ డాడీ వస్తేనే నేను వెళ్తాను పుట్టు జుట్టు తీయించుకోవడానికని 2-3 సార్లు ప్లాన్ చేసి క్యాన్సిల్ చేసి మొత్తానికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఏం జరిగింది అన్నది చెప్తాను. సో మొత్తానికైతే ఇలా వన్ ఫైన్ డే సింహాచలం అయితే మొత్తానికి రీచ్ అయిపోయాము. సో ఎంటర్ అవుతున్నాం. నేనైతే ఫస్ట్ టైం సింహాచలం వెళ్ళటం, ముందు ఎప్పుడు వెళ్ళలేదు. సో అక్కడైతే అసలు ఏం బాగాలేదు, చెప్తాను ఏం జరిగింది అన్నది.
సో వచ్చేసాం నడుచుకుంటూ కొండపైకి అది ఎక్కుతున్నాం చూసారు. అమ్మో రిషి కార్లో కొద్దిగా ఏడ్చాడు, దిగంగానే ఇప్పుడు నవ్వుతున్నాడు. అది పెట్టేస్తావా? కారు దగ్గరకు వచ్చేటప్పుడు తల దువ్వేసుకుందాం అనుకున్నాను, అసలు తల దువ్వుకోవడం కాదు కదా, దిగేసి అలా వచ్చేస్తుంది. <laughs> ఏంట్రా నవ్వుతున్నావు కన్నమ్ములు?
సో ఏం జరిగిందంటే మన చుట్టూ ఎంతమంది ఉన్నా హస్బెండ్ లేకపోతే దట్టు బాబుతో ఫస్ట్ టైం అంత దూరం వెళ్ళాను. తను ఉంటేనే, తను వచ్చినాకనే జుట్టు తీయించుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో ఏదేమైనా అని పట్టుపట్టుకుని 9th మంత్లో అమ్మ వెళ్దామని నేను వద్దనేసాను. మొత్తానికి ఏమైందంటే తను వస్తాను వస్తానని చెప్పి రాలేకపోయారు. అలానే బాబును ఉంచేస్తే మళ్ళీ 3 ఇయర్స్ వరకు జుట్టు తీయకూడదంట, సెకండ్ ఇయర్లో తీయకూడదు. సో మీకు తెలిసే ఉంటుంది, 2024లో మేము బాబు బారసాల కానీ వచ్చి 3 మంత్స్ అలా తర్వాత హౌస్ కన్స్ట్రక్షన్ అవటం వల్ల 3 మంత్స్ ఊర్లోనే ఉండిపోవలసి వచ్చింది. సో ఇంకా ఆ ఇయర్కి 15 డేస్ లీవ్స్ మాత్రమే ఉండే. ఆ 15 డేస్ లీవ్స్ అప్పుడు వస్తే బర్త్డేకి రాలేరు, బర్త్డేకి రావాలంటే అప్పుడు రాలేనని చెప్పి ఏదో విధంగా 2-3 డేస్ అయితే లీవ్ వస్తే వస్తాను, లేదంటే రాలేనని చెప్పి వస్తానని చెప్పి రాకపోవడం, ఇలా మేము వెళ్తామని చెప్పి ఆయన కోసం క్యాన్సిల్ చేయడం ఇలా జరిగిందనమాట. అది నేను వెళ్తున్నాను కానీ ఆ రోజు అంతా డిసప్పాయింటెడ్గా ఉన్నాను. ఇదిగోండి మొత్తానికి ఈ జుట్టు తీయడం దగ్గరకు వచ్చినాక బావ అయితే మామూలుగా ఏడవలేదు. ఇదిగోండి ఇక్కడ వీడియో, నేను ఒరిజినల్ వీడియో చాలా గందరగోళంగా ఉంది అక్కడ.
దట్టు ఆ జుట్టు తీసే ఆ ఏరియా అస్సలు అంటే అస్సలు వరస్ట్గా ఉంది, నీట్గా లేదు. ఇంత పెద్ద పెద్ద ఫేమస్ సింహాచలం సింహాచలం అని చెప్పి, కానీ అక్కడ ఒక వాటర్ ఫెసిలిటీ లేదు. చిన్నపిల్లలకి అసలు నీట్నెస్ అనేది అస్సలు లేదు. సో ఇలా ఉంటుందని అసలు నచ్చలేదు నాకు. ఇవన్నీ మూఢనమ్మకాలేమో, ఇంటి దగ్గర చక్కగా ఏదో దండం పెట్టేసుకొని చేసుకున్నంత ఉత్తమం లేదేమో అని అనిపించింది. అసలు నీట్గా లేదు, వాటర్ అయితే అస్సలు లేదు.
గుండె అయిపోయింది బాబుకి. రిషి గుండు బాబు అయిపోయాడు. గుండు బాబు, గుండు బాబు బట్టలంతా చందనం అయిపోయింది. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం. గుండు బాబు బొట్లు పెట్టేసుకున్నాం. ఇదిగోండి, ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం. హలో. దర్శనం అయితే మంచిగా అయిపోయింది. ఇదిగోండి బయట కూర్చొని ప్రసాదం తింటుంది రిషి బాబు. హాయ్ కన్నమ్మా చూడు.
ఆ జుట్టు తీసిన దగ్గర ఆ రష్కి ఆ క్రౌడ్కి చూసి ఈ జుట్టు తీసేటప్పుడు చాలా ఏడ్చాడు. కానీ ఆ తర్వాత దర్శనం అంతా ప్రశాంతంగా చాలా VIP దర్శనానికి వెళ్ళాము. దేవుణ్ణి చాలా దగ్గర నుండి చూసాము. అది ఒక్క పాయింట్ మాత్రం చాలా హ్యాపీ, ప్రశాంతంగా అనిపించింది మనసుకి. సో మొత్తానికి అక్కడ కూర్చొని ప్రసాదం తిని బయలుదేరేసాము. లంచ్ ఇక్కడ ఇంకా అక్కడ అదే అనమాట. 2:30 3 అలా అయిపోయింది. సో ఆన్ the వేలోనే బీచ్ పక్క నుంచే కదా వచ్చేది. సో అక్కడ ఒక 10 నిమిషాలు అక్కడ ఆపామన్నమాట. దిగి కొంచెం బీచ్ ఫస్ట్ బాబుకు చూపించాం. అక్కడికి వెళ్ళేసరికి నిద్రపోయాడు.
బీచ్కి వచ్చాం చూసారా, బీచ్ ఎంజాయ్ చేస్తున్నాము. అన్నీ చూస్తున్నాం కానీ ఏదో ఒక వెల్త్గా అనిపిస్తుంది అనమాట. ఫటాఫట్ డ్రెస్ చేంజ్ చేసేసుకొని అలా వెళ్తూ వెళ్తూ ఆన్ the వేలో బీచ్లో ఆగాము. మా బుజ్జిబాబు అయితే బర్జన్ పోయాడు. First time beach. Yeah,
బాబుకి చూపిస్తాను first time.
First time beach కొద్దిగా చూసాడా, బజ్జన్ పోయాడు. అప్పుడే బజ్జన్ పోయాడు. అది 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 వెళ్ళుమా, వెళ్తావా? అక్కడ వెళ్ళు, జస్ట్ వాటిలో తడువు కాస్త జాగ్రత్త. సింహాచలం అయిపోయింది, బీచ్ అయిపోయింది, డిమార్ట్ సారీ ఏంటది బీచ్ అయిపోయింది, సింహాచలం అయిపోయింది. Finally we are at DMart at Madhurawada. Madhurawada కదా ఇది, Madhurawada branch DMart.
So మాకు దగ్గరలో డీమార్ట్ అంటే ఇంక వైజాగే, శ్రీకాకుళంలో కూడా లేదు. ఎలానో వెళ్ళాము కదా, ఇంటికి కావాల్సిన రేషన్ కానీ అలాంటివన్నీ అక్కడ బాగుంటాయి కదా, తీసుకుందామని మాతో పాటు వచ్చిన వాళ్ళు వెళ్దామంటే అలా వెళ్ళామన్నమాట.
First shopping with my kid.
బాగుందా? Are you enjoying Rishi Babu? Are you enjoying నాన్న? Are you comfortable? Are you okay? Are you okay నాన్న?
ఇంకా డీమార్ట్కి ఒక్కరం వెళ్తేనే తమలము, ఫ్యామిలీలతో ఇంకేమైనా ఉందా? మేమైతే రేషన్ తీసుకొని ఇంకా తీసుకోవాలని అనుకోని ఐటెంలు కూడా అక్కడికి వెళ్ళినాక అన్నీ కార్ట్లో వేసేస్తూ ఉంటాము. అదే డీమార్ట్లో ఉన్న మ్యాజిక్ మాయ. సో మొత్తానికి బాబు చూసాడా, అసలు క్రాంకీ అవ్వలేదు, వాడు ఫుల్ ఎంజాయ్ చేశాడు. Are you enjoying నాన్న అంటే హూ అంటున్నాడు. మళ్ళీ అనిపించింది. ఇదిగోండి మేము ఇంటికి కావాల్సిన పప్పులు ఉప్పులు, ఆ టైంలోనే ఇల్లు రెనోవేట్ కూడా అవుతుంది కదా, కొన్ని కొన్ని ఐటమ్స్ మ్యాట్స్ కానీ బెడ్షీట్స్ అలాంటివన్నీ తీసుకున్నాను అనమాట అక్కడ. సో మొత్తానికి ఈరోజు అన్ని పనులు ఒకే రోజు చేసుకున్నాం. సో చూసారా, కార్ట్ అయితే నిండిపోయింది మొత్తం, ట్రాలీ అంతా ఎన్ని మొత్తానికి 14,000 12,800 సంథింగ్ ఆ రేంజ్లో బిల్ అయిందనమాట. సో ఫైనల్గా ఈ డే అంతా ఇలా ఎండ్ అయింది. సో I hope మీకు నచ్చితే లైక్ చేయండి. Tata, bye bye.